హాయ్ ఫ్రెండ్స్, ఈ గంజి షర్టును మనం ఇప్పుడు ఎలా ఐరన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ మనం వాటర్ చల్లి పెట్టుకున్నాము ఒక 1 అవర్ ముందు. ఈ షర్ట్ వచ్చేసి ఫస్ట్ మనం ఈ బటన్స్ ఉన్నాయా, ఈ బటన్స్ ఏవైతే ఉన్నాయో ఈ బటన్స్కి వెనకాల భాగంలో చేసుకోవాలి. బటన్స్కి వెనకాల భాగం నుండి చేసుకోవాలి ఐరన్ అనేది. ఇలా ఇక వెనకాల భాగం చేసుకోవడం వల్ల ఇలా బటన్స్ వైపు నుంచి నీట్గా వస్తుంది. దాని తర్వాత గల్లా భాగంలో చేసుకోవాలి. ఇటు షోల్డర్ వైపు చేసుకోవాలి. ఇలా ఈ వైట్ షర్ట్ ఏదైతే మనం చేసుకునేటప్పుడు వేడి మాత్రం చాలా నార్మల్గా ఉంచుకునేటట్టు చూడండి. చాలా హీట్లో పెట్టి చేసుకున్నారంటే దీనికి యెల్లో కలర్ డాగులు వచ్చేస్తాయి, మొత్తం పసుపచ్చగా ఇట్లా డాగ్ అనేది వచ్చేస్తుంది. మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది, పసుపు కలర్లోకి మారిపోతుంది. మనం ఐరన్ చేసేటప్పుడు కొంచెం హీట్ తక్కువలో పెట్టుకోవాలి. అలాగే ఈ గల్లా చేసేటప్పుడు గల్లాను ఇలా కొంచెం ఇక్కడ వరకు చేసుకోవాలి. ఇటు కూడా బటన్స్ లేని సైడ్ కూడా ఇటు సైడ్ కూడా కొంచెం మీది వరకు చేసుకోవాలి. అలా అయితే గల్లా వెనుకకు మలిగిపోకుండా ఉంటుంది మడత పెట్టేటప్పుడు.
నెక్స్ట్ ఇలా ఇలా గల్లా వెనకాల భాగంలో ఇటు సైడు ఇలా మనం గల్లా పైన ఇటు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మడత పెట్టినప్పుడు ఇది ఇలా ఎగిరిపోకుండా ఉంటుంది. మనం గుండి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ హ్యాండ్స్ చేసుకోవాలి. హ్యాండ్స్ చేసుకునేటప్పుడు ఈ కట్టు ఏదైతే ఉందో ఈ కట్టు ఏదైతే ఉందో మనము ఇలా ఈ కట్టు ఇలా పట్టుకొని చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. అయితే ఇక్కడ ఇగో యెల్లో కలర్ డాగులు అనేవి రాలేదు. మనం హీట్ కొంచెం తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. గంజి బట్టనే కదా అని చెప్పేసి హీట్ చాలా పెట్టిరనుకో, ఇలాంటి వైట్ షర్ట్కి ఏమవుతుందంటే యెల్లో కలర్ మరకల్లాగా వస్తుంది. చాలామందికి అది తెలియకుండా హీట్ ఎక్కువ పెట్టి చేసి పడేస్తారు. టూ హ్యాండ్స్ అయిపోయినాయి. ఈ హ్యాండ్, ఈ రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ రెండు అయిపోయినాయి. దాని తర్వాత ఇక్కడ పట్టుకొని ఇలా వేసుకొని కొంచెం సర్దుబాటు చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఇలా లోపల భాగంలో చేసుకోవాలి. మనం చాలా మట్టుకు షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఐరన్ చేసేటప్పుడు ఇలా ఐరన్ బాక్స్ అనేది ఇలా పొడవుగానే తీసుకెళ్ళాలి. ఇట్లా అడ్డం తీసుకెళ్ళకూడదు, ఇలా నిలువుగానే ఇలా పొడవుగా తీసుకెళ్ళాలి ఇక్కడ వరకు ఇలా.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడవుగా తీసుకెళ్ళాలి ఐరన్ బాక్స్ అనేది. చాలా మట్టు ఇది కొంచెం అతుకుపోయినట్టు ఉంటుంది, ఎందుకంటే గంజి బట్ట కాబట్టి ఇలా విడదీసుకోవాలి షర్ట్ లోపల. ఇక్కడ కూడా మనం ఇలా కొంచెం గల్లా పైకి చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇక వెనకాల ఇలా పట్టుకుని మడత వేసాం కదా, ఇక వెనకాల సైడ్ కూడా ఆల్రెడీ మనం ముందు ఫ్రంట్ చేసిన దానికి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ వచ్చేసి చాలా సింపుల్, ఇలా మడత పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా ఇంత స్క్రాచెస్ కూడా రాలేదు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా లేవకుండా ఉంటుంది. ఇలా లేకుంటే ఇలా లేచిపోతుంది మాటి మాటికి. వెనక నుంచి చేసుకోవడం వల్ల కొంచెం ఇది లేవకుండా ఉంటుంది. ఒకవేళ లేచినట్టు అనిపిస్తే మనం ఇక్కడ గుండి పడితే మాత్రం గుండి పెట్టుకోవాలి, లేకుంటే పట్టకపోతే మనకు అవసరం లేదు. దీనికి పడుతుంది కాబట్టి నేను పెడుతున్నాను, కొన్నిటికి పట్టది. ఇది చాలా టైట్గా ఇంతే ఫ్రెండ్స్, షర్ట్ అయిపోయింది. నా ఐరన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment.